ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
ఈ 4 సంవత్సరాల 9 నెలలలో 2,42,000 కోట్ల రూపాయలు ఎక్కడా స్వార్థ రాజకీయాలు లేకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అద్భుతంగా ప్రతి ఇంటి గడపని తట్టి వాలంటీరీ వ్యవస్థాపకుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డలైన వాలంటీర్ల ద్వారా మీ ఇంటి ముందుకు తీసుకొచ్చి సంక్షేమ పథకాల సారథిగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఒకవైపు సంక్షేమ పథకాలు, విద్యా వైద్యానికి అగ్రపీఠం వేస్తూ పేద వర్గాలు నిజంగా అభివృద్ధి చెందాలంటే ఆ కుటుంబాలు సామాజికంగా అగ్రవర్ణాల చేరువ చేరాలంటే విద్య ద్వారానే సాధ్యమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలని పునికి పుచ్చుకొని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్న ముఖ్యమంత్రి, పేదల పాలిట పెన్నిధి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జెండా బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
ఇక్కడ చిరంజీవి గెలిస్తే సామాజిక న్యాయం గెలిచినట్టు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గెలిచినట్టు, జగనన్న గెలిచినట్టు. చిరంజీవిని చూస్తే ఇప్పుడే కమలమ్మ చెప్పింది, హనుమంతరావు అని చెప్పాడు. మంగళగిరి ఎవరి సీటు? ఎవరి seat? BC seat, BC SC ST మైనార్టీల సీటు ఇది. సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిన సీటు. నేను ఒకటే చెప్తా ఉన్నా, పప్పుకి చెప్తా ఉన్నా, నిన్న మంగళగిరిలో మడత పెట్టేస్తాం, మడత పెట్టేస్తాం. ఇప్పటికైనా తెలుసుకో, నువ్వు ఎక్కడ పోటీ చేయబాకు, ఇక్కడ పోటీ చేయబాకు. మంగళ నుంచి నువ్వు పారిపోవాల్సిందే. మంగళగిరి అని పేరు మాట్లాడటమే రాదు నీకెందుకు రా బాబు ఇక్కడ.
మనకి ఏ రకమైనటువంటి పరిపాలన కావాలి, గతంలో ఏనాడు జరగనటువంటి పరిపాలనా విధానానికి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానాన్ని మనం జీవితంలో కూడా ఎవరు కూడా మర్చిపోకూడదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ పరిపాలన మరలా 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 కూడా వచ్చేటట్టయితేనే మన జీవితాలులో మార్పు వస్తుంది. పేదరికాన్ని నిర్మూలన చేయటం అంటే ఒక్క 5 సంవత్సరాల్లోనే సరిపోదు. వాళ్ళ జీవితాలు మార్పు రావాలంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ పిల్లలందరూ కూడా ఉద్యోగస్తులు అవ్వాలి, బాగా చదువుకోవాలి, వాళ్ళ కుటుంబాలు నిలదొక్కుకోవాలి. ఎక్కడా కూడా అద్దెగుంట్లో ఉండేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఆ రకంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తూ మన జీవితాల్ని బాగు చేసేటటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనకు కావాలని చెప్పి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గాన్ని ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా మరి మీరు ఏనాడు చూడనటువంటి అభివృద్ధిని మరి ఈ నియోజకవర్గంలో రూపురేఖలే మారిపోయినాయి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. వాస్తవం నియోజకవర్గం మొత్తం కూడా రూపురేఖలు ప్రతి అవసరాన్ని కూడా దృష్టి పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఇవ్వటం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ.